ఆర్మీలో 20 సంవత్సరాలు చేశాము. మా కుటుంబం అంతా ఆర్మీతో అనుసంధానం. మా కుటుంబంలో 10 మంది ఉన్నారు ఆర్మీలో పనిచేసిన వాళ్ళు. 3 యుద్ధాలు చేశారు కూడా, 63, 65, 71. ఇందిరాగాంధీ టైంలో యుద్ధం జరిగినప్పుడు ఎంత బ్రహ్మాండంగా పాకిస్తాన్కు బుద్ధి చెప్పిందో ఈరోజు 50 సంవత్సరాలు వాడు నోరెత్తడాకుండా చేశారు. మన మోహన్ బావుడు మోడీ గారు వచ్చి చీలుతాను చెండాడుతానని చైనా బార్డర్లో 36 మందిని పోగొట్టుకున్నాము. ఆర్మీ జవాన్లను ఆఫీసర్తో కలిపి ఇక్కడికి వచ్చి 28 మంది హిందువులు అని అంటున్నారు. హిందువులు కాదు వాళ్ళు, భారతీయులు. ఎవడైనా హిందూ అనే మాట అనకూడదు. కాకపోతే వీళ్ళు ఇక్కడికి వచ్చి రామ మందిర్, బాబరీ మసీదు ఈ వంక పెట్టుకొని ఈ పార్టీ పుట్టిందే ఆ వంకతో. హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు ఖచ్చితంగా తగాద పెట్టడానికి ఉన్నదే బీజేపీ. బీజేపీ గుండానే మన దేశంలో భారతదేశం హిందూ అనేవాడు ఇలా రకరకాలుగా మాట్లాడుతున్నారు. మనకు ఇంటర్నల్ ప్రాబ్లం తీసుకొచ్చేసి ఒక రాష్ట్రానికి ఒక రాష్ట్రానికి తగాదా పెట్టి, ఒక కులానికి ఒక కులానికి తగాదా పెట్టి ఈ రకంగా నాటకాలు ఆడుతుంది దేవుడు అంటే మోడీ గారు. నేను మాజీ సైనికుని, నేను క్లియర్గా చెప్తున్నాను, మోడీ గారు అంత డ్రామా మనిషి. నిన్న ఎందుకంటే హోలీ చేసుకోవడానికి సిపాయిల దగ్గరికి వెళ్తాడు, వాళ్ళ డ్రెస్ వేసుకొని హావభావాలతో ఒక పోజ్ ఇచ్చేసి నేనేదో సైనికులకు చేస్తానంటున్నాడు. అసలు సైనిక సిస్టమ్ తీసేసి 5 సంవత్సరాల నుండి ఒక సైనికుని నువ్వు భర్తీ చేసుకోలే. దేశానికి రాబోయే రోజులలో ఎంత నష్టం వచ్చుద్దో నీకు తెలియదు, నువ్వు ఉండవు. వేరే వాడు వచ్చినోడు మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చి కంటిన్యూ చేసుకోవాలంటే చాలా టైం పట్టుద్ది. ప్రతి సంవత్సరం రిక్రూట్ అవ్వాలి, ప్రతి సంవత్సరం వాళ్ళకు ట్రైనింగ్ ఇస్తే కానీ యుద్ధం టయానికి వాళ్ళు ఎదగలేరు. ప్రతి సంవత్సరం రిక్రూట్ అవుద్ది. అట్టాడిది నువ్వు 5 సంవత్సరాలు లేకుండా ఇప్పుడేదో కొత్త సిస్టమ్ అంట, ట్రైనింగ్ చేసుకొని ఇంటికి వెళ్ళి పడుకో, ఇంకా ఆ దెబ్బతో నువ్వు ఇంట్లోనే ఉండు, తర్వాత మేము చూసుకుంటాంలే. ఇది తప్పు. ఏదో కొత్త సిస్టమ్ తీసుకొచ్చాడు, అది కరెక్ట్ కాదు. నువ్వు ఆర్థిక పరిస్థితుల్లో ఎట్ట రాష్ట్ర దేశాన్ని సర్వనాశనం చేశావో సైనికులను కూడా అలా <coughs> మీరు సర్వనాశనం చేస్తున్నారు. ఇప్పటికిప్పుడు కొత్త వాళ్ళని తీసుకెళ్ళి యుద్ధం చేయమంటే ఎవడు చేయడు. వాడికి అనుభవం కావాలా, ట్రైనింగ్ కావాలా. కనీసం 2 సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తే కానీ వాడు సరైన నాయకుడిగా, సరైన సిపాయిగా తయారవడు. మీరు చేసేదంతా పచ్చి మోసం, దగ. మీ మాటలు నమ్మడానికి ఒక చంద్రబాబు నాయుడే ఉన్నాడు సౌత్ ఇండియాలో. లేకపోతే నిన్ను తమిళనాడు వాళ్ళు పిలవరు, కర్ణాటక వాడు పిలవడు, కేరళ వాడు అంతకన్నా పిలవడు. ఎందుకంటే నువ్వు చెప్పే మోసపు మాటలు నమ్మేది కేవలం ఒక చంద్రబాబు నాయుడే. చంద్రబాబు నాయుడు దగ్గర నిన్న ఏం చెప్పాడు? చంద్రబాబు నాయుడు నువ్వు పొగిడావు, నిన్ను ఆయన పొగిడాడు.